అందరికీ నమస్కారం, శుభోదయం. కాలం గిర్రున తిరుగుతూ ఉంది. శ్రీ రమణుల వారు అరుణాచలం చేరి చాలా రోజులైపోయింది. అక్కడ తన గ్రామములో తన తల్లి, తమ్ముడు, కూతురు, అన్నగారు ఏం చేస్తున్నారో, ఎలా ఉన్నారో కూడా తెలియలేదు. అయితే అక్కడ నాగస్వామి యొక్క విద్యాభ్యాసం పూర్తి అయ్యింది. ఆయనకు ప్రభుత్వ ఉద్యోగం లభించింది. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఇతను గుమాస్తాగా చేరారు. ఆ తర్వాత పెళ్ళి కూడా జరిగిపోయింది. చూసారా, పినతండ్రి సుబ్బయ్యర్ గతించారు. ఇవేమీ రమణ మహర్షికి తెలియలేదు, ఆయనకు అవసరం లేదు. ఎందుకంటే తనకిక సర్వస్వము తల్లియు తండ్రియు నీవే అరుణాచలేశ్వర అని ఆయన స్థిర నిశ్చయం చేసుకున్నాడు. ఇది ఇలా ఉండగా రమణులు అరుణాచలంలో ఉన్న వార్త తిరుచుడి గ్రామస్తుడు మఠానికి వెళ్ళి అక్కడ తనకు తెలిసిన వారితో మాట్లాడుతూ ఉండగా, నీకు తెలుసా, మీ ఊరి అతనే వెంకట్రామన్ తిరుచుళి అనే వ్యక్తి ఇక్కడ ఒక బ్రాహ్మణ స్వామిగా, చిన్న స్వామిగా, చిన్న వయసులో గొప్ప తపస్సు ఆచరించే మహానుభావునిగా సేవించబడుతున్నాడు అరుణాచలంలో. అరుణాచలానికి, అరుణాచలేశ్వర దేవాలయానికి దూరంగా ఉన్నటువంటి అడవిలో ఉన్నటువంటి గురుమూర్తంలో ఉండేవాడు. ప్రస్తుతం అక్కడే దాని చెంత ఉన్నటువంటి మామిడి తోటలో ఉన్నాడన్న విషయాన్ని చేరవేశాడు.
వెంటనే అయ్యాస్వామి మరియు రమణుల చిన్నాన్న నెల్లియప్పర్ ఇంకా కొంతమందితో కలిసి, అందులో ఒక వకీల్ ప్లీడరు కూడా ఉన్నాడు. తల్లి నమ్మాలా వద్దా అనేటువంటి మీమాంసలో పడింది. ఇక ఈ విషయం తెలియనటువంటి తల్లి ఎంతవరకు నిగ్రహంగా ఉండగలుగుతుంది? నీకెలా తెలిసింది అని అడిగింది. దానికి అతడు అన్నామలై తంబిరాన్ అనేటువంటి వ్యక్తి ఈ విషయాన్ని నాకు తెలిపారని తల్లితో విన్నవించాడు. ఆ తర్వాత వెంకట్రామన్ ఒక వ్యక్తి మీ పేరు నాకు తెలపాలి, ఖచ్చితంగా తెలపాలి, అంతవరకు నేను వెళ్ళనని కూర్చున్నప్పుడు ఒక తెల్ల కాగితం మీద శ్రీ వెంకట్రామన్ తిరుచెళి అని రాసిచ్చాడు. అది కూడా తంబిరామన్ చెప్పాడు ఆ విషయాన్ని కూడా. ఇక ఆమె ఆగలేకపోయింది. వెంటనే అయ్యాస్వామిని, ఆయన కుమారుడు నారాయణ స్వామి అయ్యర్ని, తరువాత తన మరిదిని వెంటబెట్టి వారందరూ తిరునావనై బయలుదేరారు. ఇక్కడ స్వామి నాయకర్ మామిడి తోటలో ఉన్నారు. నాయకర్ వీరిని లోపలికి వదలలేదు, తోట యజమాని లోపలికి వదలలేదు. ఆయన మౌని, మౌనితో మీకేం పని, మీరు లోపలికి వెళ్ళి అనవసరంగా ఆయనకు శ్రమ కలిగించవద్దండి అని తెలిపాడు. ఏంటి మీరు ఇలా అంటారు, మేము అతని బంధువులం, అతన్ని వెతుకుతూ ఉన్నాం ఎన్ని రోజుల నుండి అని వేడుకున్నారు. ఒక్కసారి చూడనివ్వండి, లోపలికి వెళ్ళనివ్వండి అంటే నాయకరు ఒప్పుకోలేదు, తోట యజమాని. పోనీ ఒక ఉత్తరం రాసిస్తామండి, అది వెళ్ళి వెంకట్రామన్ గారికి చూపించండి అని వేడుకున్నారు. దానికి ఒప్పుకున్నాడు. వాళ్ళు ఒక కాగితంపై, అది ఏ కాగితం అంటే నాగస్వామి రిజిస్టర్ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ కాగితం, దానిపైన నాగస్వామి రిజిస్టర్ ఆఫీస్ అని ఉంది. ఆ కాగితం మీద రాస్తే ప్రయోజనం ఉంటుందని ఆ కాగితం మీద మేము ఫలానా ఫలానా అని రాసి లోపలికి పంపారు.
ఇక నెల్లియప్పర్ మానామధుర ప్లీడర్ మీ దర్శనం కోరుచున్నారు అని వ్రాసి లోపలికి పంపారు. దానివలన నాగాస్వామి ఉద్యోగం స్వామికి తెలిసింది. ఆ కాగితం చూడగానే చూడండి, రమణుల తెలివితేటలు గుర్తుపట్టాడు. తన అన్న ప్రభుత్వ ఉద్యోగి అని. ఇక చెప్పకుండా ఉంటే, వాళ్ళను అనుమతించకుండా ఉంటే ఆయన తన అధికారంతో లోపలికి రాగలడని అర్థం చేసుకొని వారిని లోపలికి పంపమని సైగ చేశారు. వారు లోపలికి వెళ్ళి చూడగానే, ఓ మనవాడే, అన్న కొడుకు ఒళ్ళంతా ధూళితో నిండి, చూడు ఎలా ఉన్నాడు ఈయన రమణులు, మొత్తం ధూళి దుమ్ము. అతన్ని చూసి సంతోషం కలిగింది, మరోవైపు దుఃఖము కలిగింది చూడు వాళ్లకు. స్వామి మౌని కావున నెల్లియప్పర్ వెంకట్రామ నాయకర్తోనూ పళనిస్వామితోనూ ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. మా వాడు ఇంతటి ఉత్తమ స్థితిలో ఉండడం నాకు పరమ సంతోషం. కానీ ఈ విధంగా ఎందుకు ఎండకు ఎండి వానకు నాని ఇలా ఉండడం మాకు చాలా కష్టంగా ఉంది. కాబట్టి వారంతా ఇంటికి రమ్మని, అక్కడే ఆయనకు అనుకూలమైన వాతావరణం కలిగిస్తానని ఎన్ని విధాలా చెప్పినా రమణుల వారు అంగీకరించలేదు, సమాధానం చెప్పలేదు. ఇక ఈ విధంగా ఎంత చెప్పినా నచ్చజెప్పినా ఫలితం శూన్యం. తమ మాటలను విన్నాడా లేదా తమ వెంకట్రామన్, అవునా కాదా అని నెల్లియప్పర్ గారు, వకీల్ గారు అనుమానించడం జరిగింది. ఏం చేయాలి? కుర్రవాడి మనసు పూర్తిగా చెడిపోయింది, బంధువుల మాట గిట్టడం లేదు. ఎలా లాక్కొని పోయే ప్రయత్నం చేద్దాం, ఇంతకు మించి ఇక వేరే మార్గం లేదని వారు ప్రయత్నించారు. కానీ వెంకట్రామన్ ససేమిరాని ఇక చివరికి నేను రాను, ఇక ఇంటికి రాను, ముందే తెలిపాను, ఇల్లు వదిలేటప్పుడే ఇక నేను ఇంటికి రాను అని తెలిపాను, ససేమిరా అని అన్నాడు. ఇక ఏం చేయాలి? సరే, నాగస్వామికి ఆఫీసుకు సెలవులు లేవు.
కొద్ది రోజుల్లో సెలవులు ఇవ్వబోతున్నారు కాబట్టి ఆ సెలవులలో నాగస్వామితో పాటు వచ్చి ప్రయత్నిస్తే ఫలితం ఉంటుందని వారు నిశ్చయించుకొని తిరుగుముఖం పట్టారు. చూసారా, ఇక్కడ శ్రీరమణుల వారి యొక్క స్థిర బుద్ధి. మనమైతే మన వాళ్ళని చూడగానే పదండి నేను వచ్చేస్తాను అనేవాళ్ళం. అలా అనలేదు రమణుల వారు. అది ఆయన యొక్క ఆత్మస్థైర్యం. ఆయన అంకితమైపోయాడు. ఎవరికి? ఆ అరుణాచలేశ్వరునికి. చెప్పాను కదా, తల్లియు నీవే తండ్రివి నీవే అని అక్కడ నిలిచిపోయాడు. ఇంకా తరువాత జరిగే విషయాలు, నాగస్వామి వస్తాడా, ఏం జరుగుతుందని తరువాత తెలుసుకుందాం. ఓం నమో భగవతే రమణాయ నమః.